కంచగట్టు గుట్ట ప్రాంతంలో రాకాసి గుళ్ళు అంటారు వీటిని. వీటి యొక్క ఆనవాళ్ళు చెరిపేస్తున్నారు. ఇట్లా గుండు చుట్టూ సమాధి చుట్టూ ఇట్లా రాళ్ళు పేర్చుకుంటారు వెనకట. ఇది నమూనా. ఈ నమూనానే ఆనవాళ్ళతోటి. పాపం రైతులకు తెలియదు కదా ఇది ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం అవుతుందని. ఆ విధంగా దీన్ని చెరిపేసి రాకాసి గుళ్ళు అని పేరు అన్నట్టు. కంచగట్టు గుట్టకు ఇలాంటివి వందలు ఉంటాయి. ఇది చారిత్రాత్మక పురాతనమైనది అన్నట్టు. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి. ఇది ఎట్లాగో పోరంబోకే, గవర్నమెంట్ పట్టేం కాదు. రాకాసి గుళ్ళనే బహుశా గతంలో దీన్ని అట్లనే ఉండొచ్చు. కానీ ఇక మనిషి ఆశాజీవి కదా, కాబట్టి ఇగో అక్కడ ఒకటి ఉంది ఇంకోటి. ఇట్లాంటి రాకాసి గుళ్ళని ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఆర్కియాలజిస్టులు కానీ ఇంకా గవర్నమెంట్కి సంబంధించిన వివిధ అధికారులు కానీ సందర్శించి ఈ యొక్క ప్రదేశాన్ని ప్రాచీన పురాతనమైన ఈ సంపదను, మన యొక్క ఆనవాళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. ఇది జాజిరెడ్డిగూడానికి, అగో అది ఇక్కడ విలేజ్ జాజిరెడ్డిగూడెం, అక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్. ఇది కంచగట్టు గుట్ట అంటారు దీన్ని. ఈ కంచగట్టు గుట్టకి ఇది ఒకటి, ఈ ఒక్క సర్వే నెంబర్కు మరి గవర్నమెంట్ భూమిగా పరిగణించబడింది. ఈ భూమిలో రాకాసి గుళ్ళు ఉండడం వల్ల బహుశా కావచ్చు గవర్నమెంట్ కూడా ఎవరికి ఇవ్వకుండా తన ఆధీనంలో ఉంచుకుని ఉంటుంది. ఇది పుకారు, ఇక బంజరు భూమో ఇనాం భూమో ఏదో ఒకటి, ఎవరికి పట్టేం చేయదు ఇది గవర్నమెంట్. కానీ ఇక రైతులు స్వలాభం కోసం కొంచెం ఆశాజీవులు కదా, చేసుకుని బతికేటోళ్ళని ఇగో ఇట్లా జేసీబీలతోటి ఖరాబు చేస్తారు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క ఆనవాళ్ళను కాపాడి చారిత్రాత్మకమైన ఈ యొక్క సంపదను కాపాడి భవిష్యత్ తరాలకు అందించాల్సిందిగా జాజిరెడ్డిగూడెం ప్రజలమైన మేము కోరుకుంటున్నాం.